Mukesh Ambani ప్రపంచంలోనే ధనవంతుడు. చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లిని అంగరంగ వైభవంగా చేస్తున్నాడు. ఏడాది కాలంగా ముందస్తు ఈవెంట్స్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే పెళ్లి రోజుకు ముందు జూలై 11వ తేదీ రాత్రి పార్టీ ఇచ్చారు. ఈ పార్టీలో పెళ్లి కొడుకు అనంత్ అంబానీ ధరించిన బ్లూ డైమండ్ స్పెషల్ అట్రాక్షన్ గా ఉంది. అప్పట్లో ఇంగ్లాండ్ మహారాణి ఎలిజబెత్ ఇలాంటి వజ్రం ధరించారని, మళ్లీ అలాంటి వజ్రం అనంత్ అంబానీ చొక్కపై చూసాం అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ డైమండ్ విశేషాలు ఇలా ఉన్నాయి. డైమండ్ పై పులి బొమ్మ ఉంది. ఇది 18 క్యారెట్ల బంగారంతో తయారైంది. పులిలో నల్లటి చుక్కలు ఉన్నాయి కదా, అది పెయింట్ కాదు, 604 చిన్న వజ్రాలవి. పులి కళ్ళకు 2 వజ్రాలు పెట్టారు. పులి బంగారు వజ్రం ఉంది కదా, దీని ధర 2 కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. ప్రధానమైన వజ్రం ఉంది కదా, ఇది నీలం రంగులో ఉంది. ఈ వజ్రం ఖరీదు కోట్లలో ఉంటుందని చెబుతున్నారు. కనీసం 4 కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా. అంటే ఓవరాల్ గా అనంత్ అంబానీ ధరించిన ఒక్క వజ్రం ఖరీదు 6 కోట్ల రూపాయలు. జంతువులపై అత్యంత ప్రేమ చూపించే అనంత్ అందుకు తగ్గట్లుగానే తాను ధరించే బంగారం వజ్రాలపై జంతువుల సింబల్స్ ఉండే విధంగా చూసుకుంటున్నారు. అనంత్ ధరించిన వజ్రం చూస్తుంటే అప్పట్లో ఇంగ్లాండ్ మహారాణి ఎలిజబెత్ ధరించే వజ్రం తరహాలోనే ఉందని చెబుతున్నారు. ఏదేమైనా వేల కోట్ల రూపాయలతో పెళ్లి వేడుక ఘనంగా చేసుకుంటున్నారు. ఆ మాత్రం వజ్ర వైడూర్యాలు ధరించారా ఏంటి అంటూ నెటిజన్స్ కమెంట్స్ చేస్తూ ఉండడం విశేషం.